చూడండి, ఇక్కడ పాయింట్ ఆఫ్ ఇంపాక్ట్, ఇక్కడ బైక్ ఫ్యూల్ ట్యాంక్ నుంచి ఇప్పుడు బస్సులో ఎటువంటి వేరే ఫ్యూల్ కానీ లేకపోతే అటువంటిది లేదు. బస్సు డీజిల్ ఇంటాక్ట్ ఉంది, ఇంజిన్ ఇంటాక్ట్ ఉంది. పాయింట్ ఆఫ్ ఇంపాక్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. బైక్ ఫ్యూల్ ట్యాంక్ నుంచి ఫైర్ స్టార్ట్ అయింది. బస్సులో ఉన్న బస్సు తయారీలో ఉపయోగించిన సామాగ్రి విపరీతమైన అదే కంబస్టబుల్ మెటీరియల్ అవటం వల్ల విత్ ఇన్ మినిట్స్ అంటుకుంది. జనం గాఢ నిద్రలో ఉండటం, వాళ్ళు తేరుకునే సమయం దొరకలేదు.
సార్, ఎంతమంది చనిపోయినారు ఇప్పుడు మనకి సమాచారం?
సార్, కుటుంబ సభ్యులకు ఎలాంటి సమాచారం?
అది మనం ఇంకా చెప్పలేమండి.
అండ్ బాడీస్ ఏమైనా తీసాము?
ఇక్కడ ఉన్నావు చూస్తున్నావు కదా, ఎందుకు అడుగుతారా ఆ క్వశ్చన్లు? అడిగేటప్పుడు కొంచెం ఇలాంటి వాటిలో సెన్స్ ఉండాలి. ఏది పడితే అది అడగకూడదు.
ట్రావెల్స్ యాజమాన్యంతో ఏమైనా మాట్లాడారు సార్?
బస్సు సంబంధించి అడుగుతున్నాం సార్, మీకు వేరేటివి అడగట్లేదు కదా.
మాట్లాడతామండి, అది కాదే వెరైటీ కాదే. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు, ఇప్పుడు ఇంకా జరుగుతూ ఉంది. ఇప్పుడు 19 మంది అయితే ఈ బస్సులో ప్రయాణికులు అయితే మనకి వాళ్ళు సురక్షితంగా ఉన్నారు. డ్రైవర్లు ఇద్దరు సురక్షితంగా ఉన్నారు. ఒక డ్రైవర్ అయితే మన అదుపులో ఉన్నాడు, రెండో డ్రైవర్ ఎక్కడున్నాడో తెలీదు, మరి ఎక్కడున్నాడో తెలీదు, రావచ్చు. యాజమాన్యంతో కూడా మాట్లాడుతున్నారు. 39 మంది ప్లస్ ఇద్దరు పిల్లలు ప్రయాణికులు ఉన్నారు దీనిలో.
సార్, బాధిత కుటుంబాలకు సమాచారం ఇచ్చేందుకు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
చేస్తామండి. ఇప్పుడు బస్సు యాజమాన్యంతో మాట్లాడి వాళ్ళ మేనిఫెస్ట్ తీసుకుని వాళ్ళ ఫోన్ నెంబర్స్ తీసుకుని అవన్నీ ఇప్పుడు మొదలెడతాం. ముందు ఈ పని అయిన తర్వాత అన్ని అందరినీ సంప్రదిస్తాం.
డ్రైవర్తో మీరు ఏమైనా మాట్లాడారా సార్?
లేదండి.